మండపేట నుంచి వచ్చిన సూర్యచంద్రరావు కమ్యూనిటీ నుంచి బాపూజీ. ఇంకా నేను ఎస్సీ అందుగురించే హర్ష కుమార్ ఇప్పుడు ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క 2 నిమిషాలు 1 నిమిషం మాట్లాడతారు. ముందుగా నాగబాబు గారు మాట్లాడతారు. కష్టపడి పనిచేసాడు. ఈయనకి ఏమైనా పదవి ఇద్దామనుకునేవాడికి చిన్న ఈ రోజున ఇక్కడ చాలా మంది వచ్చారు. ముందుగా కాకినాడ నుంచి వచ్చిన నాగేంద్ర బాబు గారిని, నాగేంద్ర అందరూ సమావేశానికి వచ్చేసిన మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈ రోజున ఇన్ని మైకులు చూస్తూ ఉంటుంటే ఈ గొట్టాలు నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇన్ని గొట్టాలు రాజమండ్రిలో కూడా లేవు. నిజంగా చాలా press media, print electronic media చాలా ఎక్కువగా కనపడతా ఉంది. చాలా సంతోషం. ఈ రోజున ఇక్కడ ఈ సమావేశాన్ని నిర్వహించడానికి కారణం ఏంటంటే, అమలాపురం జిల్లా పేరు మార్చిన సందర్భంగా వివిధ మతాల మధ్య చిచ్చులు పెట్టడానికి ప్రభుత్వమే ప్రయత్నించింది. అన్ని జిల్లాల్ని కూడా అనౌన్స్ చేసి ఈ జిల్లాను కూడా అనౌన్స్ చేస్తున్నట్లయితే అసలు ఎటువంటి గొడవ కానీ ఏమీ కానీ రాకపోను. కానీ మీకు అభ్యంతరాలు ఉంటే తెలపండి అని చెప్పి అభ్యంతరాలు తెలిపిన వాళ్ళందరినీ జైల్లో వేసి నాయకులు అనుకున్న వాళ్ళని దాంట్లో ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళందరినీ కూడా ఏకతాటిని కట్టేసి ఒక రకమైన కులాల మధ్య చిచ్చు పెట్టింది ప్రభుత్వం. ఆ రావణ కాస్త అలాగ రగులుతూనే ఉంది. దీనికి ఆర్పడానికి ఎవరు కూడా చొరవ తీసుకోవట్లేదు. మనందరం ప్రతి గ్రామంలో కూడా పేర్ల కన్నా వరసలు పెట్టుకునే సంస్కృతి ఎక్కువ అమలాపురంలోనే ఉంది. ఆ గ్రామీణ నేపథ్యంలో ఈ వరసలు పెట్టుకునే సాంప్రదాయంలో కులాల ప్రస్తావన అనేది ఉండదు. కులాల ప్రస్తావన లేకుండా బావ, మామ, తాత ఇలాగా పిలుచుకునే నేపథ్యం బాగా ఉంది. కానీ కొంతమంది వల్ల ఈ యొక్క కులాల మధ్య వ్యత్యాసం అన్నది దూరం దూరంగా పెరిగిపోయింది. సరే, దీనికి ఒక మనం ప్రయత్నం చేయాలంటే ఆలోచించినప్పుడు నాకు నాగబాబు గారు కానీ కాకినాడ నుంచి, వేణు గారు కానీ, అలాగే బాపూజీ కానీ, ధర్మారావు కానీ వీళ్ళందరూ కూడా కలిసి వచ్చారు. చాలామంది, జగ్గప్రాజు గారు, చాలామంది స్నేహితులు మంచి ఆలోచన మంచి ఆలోచన అని చెప్పారు. చెప్తే ఇది పార్టీలకు అతీతంగా ఉండాలి, కులాలకు అతీతంగా ఉండాలి, మతాలకు అతీతంగా ఉండాలి. అంటే సరే, ఇంక నా పేరు మీదే నేనే అందరికీ తెలుసు, ఎంతోమందికి సహాయం చేశాను, నేను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయించాను. కోనసీమ గేటు కాడి నుంచి, అమలాపురంలో శుభకలశం కాడి నుంచి, దిండి రిసార్ట్స్ కాడి నుంచి, బోడసకుర్రు పాసర్లపూడి బ్రిడ్జ్ కాడి నుంచి ఎన్నో అభివృద్ధి పనులు, ఎన్నో కమ్యూనిటీ హాల్స్, ఎన్నో తుఫాన్ షెల్టర్లు, ఎన్నో రోడ్లు, గ్రామీణ రోడ్లు, గ్రామీణ వంతెనలు. నేను చేయని పని అంటూ ఈ అమలాపురం 10 సంవత్సరాల్లో లేదు. అలాగే కోనసీమే కాకుండా మండపేట, రామచంద్రపురం నియోజకవర్గాల్లో కూడా హర్ష మార్క్ అన్నది పూర్తిగా కనపడేటట్టు చేశాను. నా తర్వాత వచ్చిన రెండు పార్టీలు ప్రాంతీయ పార్టీలు తప్పితే ఆ ప్రాంతీయ పార్టీల్లో ఎందుకో కానీ అభివృద్ధి కన్నా అభివృద్ధి పూర్తిగా జరగలేదు.
అభివృద్ధి జరగకుండా మరి కొంత కుంటుపడింది అభివృద్ధి. ఈ రోజున ప్రభుత్వాల పరిస్థితి చూసుకున్నట్లయితే అసలు రోడ్ల పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. ఓ పక్కన అంగన్వాడీలు తమ కోరికల గురించి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ ఉన్నారు, ఆశా వర్కర్లు ఉద్యమం చేస్తూ ఉన్నారు, ఉద్యోగులు ఆందోళనలో ఉన్నారు. ఏ వర్గం చూసినా ఎవరు కూడా సంతృప్తిగా లేరు. ఇది పరిస్థితి, ఇది నేపథ్యం. ఇంకా కొన్ని వర్గాలకి, అగ్రవర్ణాలకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ ఇంతకుముందు ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యార్థులకు ఉండేటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ప్రోగ్రాం అన్నది రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది, చంద్రబాబు నాయుడు హయాంలో జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ అన్నది ముగ్గురికి, ఎస్సీలకి, బీసీలకి, ఓసీలకు కూడా తీసివేయడం జరిగింది. అలాగే బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ దాంట్లో అందరూ కూడా మరి చిన్నప్పటి నుంచి పీజీ వరకు, ఇంటర్మీడియట్ వరకు దాంట్లో చదివించేవారు. ఇంటర్మీడియట్ విద్యార్థికి 70,000 ఖర్చు పెట్టింది ప్రభుత్వం, దాన్ని కూడా ఈయన వచ్చిన తర్వాత తీసేశాడు. ఇలాగ ఈ రకమైన అంటే సమాజానికి నష్టమైన పనులు, ముఖ్యంగా పేదవర్గాలకి. ఇప్పుడు కాపు నేస్తం చెప్పున కాపులకి అందరికీ కూడా లోన్స్ వచ్చి, బీసీలకి సబ్సిడీలతో లోన్స్ వచ్చి, ఎస్సీలకి 1,00,000 రూపాయలు సబ్సిడీతో లోన్స్ వచ్చి, ఈ 4.5 సంవత్సరాల్లో ఒక్క లోన్ అన్నది ఎవరికి ఇచ్చిన పరిస్థితి పోలేదు, అవ్వలేదు. ఇటువంటి పరిస్థితులు సామాన్య జనం ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక పక్కన పోలీస్ స్టేషన్లోనే ముద్దాయిల్ని ఎటువంటి ఆరోపణ లేకుండానే తీసుకుని వచ్చి మరి వాళ్ళని కొట్టి చంపేయడం, వాళ్ళు కొట్టిన తర్వాత వాళ్ళు చచ్చిపోవడం. మొన్న దొమ్మేరులో హోమ్ మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీలో ఒక ఇన్సిడెంట్. సమావేశానికి వచ్చేసిన మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈ రోజున ఇన్ని మైకులు చూస్తూ ఉంటుంటే ఈ గొట్టాలు నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇన్ని గొట్టాలు రాజమండ్రిలో కూడా లేవు. నిజంగా చాలా press media, print electronic media చాలా ఎక్కువగా కనపడతా ఉంది. చాలా సంతోషం.
ఈ రోజున ఇక్కడ ఈ సమావేశాన్ని నిర్వహించడానికి కారణం ఏంటంటే, అమలాపురం జిల్లా పేరు మార్చిన సందర్భంగా వివిధ మతాల మధ్య చిచ్చులు పెట్టడానికి ప్రభుత్వమే ప్రయత్నించింది. అన్ని జిల్లాలని కూడా అనౌన్స్ చేసి ఈ జిల్లాను కూడా అనౌన్స్ చేస్తున్నట్లయితే అసలు ఎటువంటి గొడవ కానీ ఏమీ కానీ రాకపోను. కానీ మీకు అభ్యంతరాలు ఉంటే తెలపండి అని చెప్పి అభ్యంతరాలు తెలిపిన వాళ్ళందరినీ జైల్లో వేసి, నాయకులు అనుకున్న వాళ్ళని దాంట్లో ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళందరినీ కూడా ఏకతాటిని కట్టేసి ఒక రకమైన కులాల మధ్య చిచ్చు పెట్టింది ప్రభుత్వం. ఆ రావణ కాస్త అలాగ రగులుతూనే ఉంది. దీనికి ఆర్పడానికి ఎవరు కూడా చొరవ తీసుకోవట్లేదు. మనందరం ప్రతి గ్రామంలో కూడా పేర్ల కన్నా వరసలు పెట్టుకునే సంస్కృతి ఎక్కువ అమలాపురంలోనే ఉంది. ఆ గ్రామీణ నేపథ్యంలో ఈ వరసలు పెట్టుకునే సాంప్రదాయంలో కులాల ప్రస్తావన అనేది ఉండదు. కులాల ప్రస్తావన లేకుండా బావ, మామ, తాత ఇలాగా పిలుచుకునే నేపథ్యం బాగా ఉంది. కానీ కొంతమంది వల్ల ఈ యొక్క కులాల మధ్య వ్యత్యాసం అన్నది దూరం దూరంగా పెరిగిపోయింది. సరే, దీనికి ఒక మనం ప్రయత్నం చేయాలంటే ఆలోచించినప్పుడు నాకు నాగబాబు గారు కానీ కాకినాడ నుంచి, వేణు గారు కానీ, అలాగే బాపూజీ కానీ, ధర్మారావు కానీ వీళ్ళందరూ కూడా కలిసి వచ్చారు. చాలామంది, జగ్గప్రాజు గారు, చాలామంది స్నేహితులు మంచి ఆలోచన మంచి ఆలోచన అని చెప్పారు. చెప్తే ఇది పార్టీలకు అతీతంగా ఉండాలి, కులాలకు అతీతంగా ఉండాలి, మతాలకు అతీతంగా ఉండాలి. అంటే సరే, ఇంక నా పేరు మీదే నేనే అందరికీ తెలుసు, ఎంతోమందికి సహాయం చేశాను నేను, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయించాను. కోనసీమ గేటు కాడి నుంచి, అమలాపురంలో శుభకలశం కాడి నుంచి, దిండి రిసార్ట్స్ కాడి నుంచి, బోడసకుర్రు పాసర్లపూడి బ్రిడ్జ్ కాడి నుంచి ఎన్నో అభివృద్ధి పనులు, ఎన్నో కమ్యూనిటీ హాల్స్, ఎన్నో తుఫాన్ షెల్టర్లు, ఎన్నో రోడ్లు, గ్రామీణ రోడ్లు, గ్రామీణ వంతెనలు. నేను చేయని పని అంటూ ఈ అమలాపురం 10 సంవత్సరాల్లో లేదు. అలాగే కోనసీమే కాకుండా మండపేట, రామచంద్రపురం నియోజకవర్గాల్లో కూడా హర్ష మార్క్ అన్నది పూర్తిగా కనపడేటట్టు చేశారు. నా తర్వాత వచ్చిన రెండు పార్టీలు ప్రాంతీయ పార్టీలు తప్పితే ఆ ప్రాంతీయ పార్టీల్లో ఎందుకో కానీ అభివృద్ధి కన్నా అభివృద్ధి పూర్తిగా జరగలేదు. అభివృద్ధి జరగకుండా మరి కొంత కుంటుపడింది అభివృద్ధి. ఈ రోజున ప్రభుత్వాల పరిస్థితి చూసుకున్నట్లయితే అసలు రోడ్ల పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. ఓ పక్కన అంగన్వాడీలు తమ కోరికల గురించి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ ఉన్నారు, ఆశా వర్కర్లు ఉద్యమం చేస్తూ ఉన్నారు, ఉద్యోగులు ఆందోళనలో ఉన్నారు. ఏ వర్గం చూసినా ఎవరు కూడా సంతృప్తిగా లేరు. ఇది పరిస్థితి, ఇది నేపథ్యం. ఇంకా కొన్ని వర్గాలకి, అగ్రవర్ణాలకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ ఇంతకుముందు ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యార్థులకు ఉండేటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ప్రోగ్రాం అన్నది రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది, చంద్రబాబు నాయుడు హయాంలో జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ అన్నది ముగ్గురికి, ఎస్సీలకి, బీసీలకి, ఓసీలకు కూడా తీసివేయడం జరిగింది. అలాగే బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ దాంట్లో అందరూ కూడా మరి చిన్నప్పటి నుంచి పీజీ వరకు, ఇంటర్మీడియట్ వరకు దాంట్లో చదివించేవారు. ఇంటర్మీడియట్ విద్యార్థికి 70,000 ఖర్చు పెట్టింది ప్రభుత్వం, దాన్ని కూడా ఈయన వచ్చిన తర్వాత తీసేశాడు. ఇలాగ ఈ రకమైన అంటే సమాజానికి నష్టమైన పనులు, ముఖ్యంగా పేదవర్గాలకి. ఇప్పుడు కాపు నేస్తం చెప్పున కాపులకి అందరికీ కూడా లోన్స్ వచ్చి, బీసీలకి సబ్సిడీలతో లోన్స్ వచ్చి, ఎస్సీలకి 1,00,000 రూపాయలు సబ్సిడీతో లోన్స్ వచ్చి, ఈ 4.5 సంవత్సరాల్లో ఒక్క లోన్ అన్నది ఎవరికి ఇచ్చిన పరిస్థితి పోలేదు, అవ్వలేదు. ఇటువంటి పరిస్థితులు సామాన్య జనం ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక పక్కన పోలీస్ స్టేషన్లోనే ముద్దాయిల్ని ఎటువంటి ఆరోపణ లేకుండానే తీసుకుని వచ్చి మరి వాళ్ళని కొట్టి చంపేయడం, వాళ్ళు కొట్టిన తర్వాత వాళ్ళు చచ్చిపోవడం. మొన్న దొమ్మేరులో హోమ్ మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీలో ఒక ఇన్సిడెంట్.
Telugu 99 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please subscribe Telugu 99 news. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu 99 news చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu 99 News.
Please like and subscribe to Telugu 99 News.
Please subscribe Telugu 99 News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu 99 న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu 99 News channel. Thank you.
Subscribe to Telugu 99 News.
Hello everybody, please do subscribe to Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News. Thank you.
Please subscribe Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News.
Telugu 99 news ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.